C M R షాపింగ్ మాల్ పై జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేసిన ప్రజా విద్యార్థి సంఘాల నాయకులు. నిత్యం భారీగా జనసంచారం జరిగే ప్రాంతంలో అంత పెద్ద మాల్కి ఎలా అనుమతులు ఇచ్చారంటూ నంద్యాల మున్సిపల్ కమిషనర్పై జిల్లా కలెక్టర్ సీరియస్. వెంటనే షాపింగ్ మాల్పై చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్కి ఆదేశించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. ముప్పై అడుగుల రోడ్డులో అంత పెద్ద షాపింగ్ మాల్ కి మున్సిపల్ మరియు కూడా అధికారులు ఎలా పర్మిషన్ ఇచ్చారని మండిపడుతున్న ప్రజా సంఘాల నాయకులు. నిత్యం రద్దీగా చుట్టూ కళాశాలలు ఉండి వందల వాహనాలు తిరిగే ప్రాంతంలో సీఎంఆర్ షాపింగ్ మాల్ కి మున్సిపల్ అధికారులు అనుమతులు ఇవ్వటంలో ఆంతర్యం ఏమిటి అని ప్రశ్నిస్తున్న ప్రజా సంఘాల నాయకులు కూడా మరియు మున్సిపల్ అధికారులు దీనిపై ఎంక్వైరీ చేసి తనకు రిపోర్టు అందించాలని ఆగ్రహం వ్యక్తం చేసిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. దీనిపై మున్సిపల్ మరియు కూడా అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూద్దాం.
నంద్యాల జిల్లా కేంద్రంలో జిల్లా కేంద్రం కావడం చేత, నూతన జిల్లా కేంద్రం కావడం చేత వివిధ షాపింగ్ మాల్స్, వ్యాపార సంస్థలన్నీ నంద్యాలలో నెలకొ నెలకొంటున్నందుకు సంతోషమైనప్పటికీ ఇది నంద్యాల ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేసే విధంగా అధికారులు వ్యవహరిస్తున్నారు. గతంలో నంద్యాలలో జీవీ మాల్ అని ఒక మాల్ ఓపెన్ చేస్తే ఆ మాల్ ఓపెన్ చేసిన రోజే ఎక్కువ మంది ప్రజలు వస్తే ఆ రోజు ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం కలిగి జనాలకు అస్తవ్యస్తమై ట్రాఫిక్ నంద్యాలలో అతలాకుతలమైంది. అదే రోజు ట్రాఫిక్ ఒక పక్క ఇబ్బందులు పడుతుంటే అక్కడ జీవీ మాల్ ఓపెన్ చేయడం చేయడం చేత అదే రోజు లిఫ్ట్ పనులు ఒక పక్క చేస్తూ మా మాల్ను ఒక పక్క నడుపుతుంటే మాల్లో అక్కడ లిఫ్ట్ పనులు చేసుకుంటూ ఒక వ్యక్తి దుర్మరణం చెందడం కూడా జీవీ మాల్లో జరగడం జరిగింది. ఇటువంటిది జిల్లా కేంద్రంలో జరిగినప్పటికీ అధికారులు అప్రమత్తమై ఎవరైతే కొత్త మాల్స్ ఓపెన్ చేస్తారో వాళ్ళ మీద కఠినమైన నిబంధనలు ఉండాల్సిన పరిస్థితి ఉంటే నిన్న ఓపెన్ చేసిన సీఎంఆర్ షాపింగ్ మాల్లో అది కూడా ఒక పక్క లిఫ్ట్ పనులు జరుగుతున్నాయి, ఒక పక్క నిర్మాణం కంప్లీట్ కాలే, దానికి కింద సెల్లార్లో కూడా మూడు నాలుగు అంతస్తులకు సరిపడే ట్రాఫిక్ సంబంధించి పార్కింగ్ సంబంధించిన సదుపాయం కూడా ఎక్కువ స్పేస్ లేదు. ఈ రోజు మేము కలెక్టర్ గారిని మేము నంద్యాల ప్రజలుగా మేము ఒక విన్నవించడం జరిగింది. అంతరాయం కలిగే ఇటువంటి సంస్థలపైన, వ్యాపార సంస్థలపైన కఠిన చర్యలు తీసుకుని అధికారులు వీటిని ఏదైతే పరిశీలన చేయాలని, అక్కడ పార్కింగ్ ప్లేస్ సరిపోదు కావున పక్కన పార్కింగ్ ప్లేస్ కేటాయించే విధంగా వెంటనే నోటీసులు పంపి చర్యలు తీసుకోవాలని కలెక్టర్ మేడం గారు ఆదేశించడం జరిగింది. ఇప్పటికైనా కానీ కమిషనర్ గారు, మున్సిపల్ అధికారులు అయితేనేమి, అలాగే దీనికి పర్మిషన్ ఇచ్చిన కుడా అధికారులు అయితేనేమి, మేము కుడా పర్మిషన్ ఇస్తున్నామంటే దానికి సంబంధించి ఆ బిల్డింగ్ ఎంతమంది ఆక్యుపెన్సీ ఉంటది, పార్కింగ్ ఎంత కావాలి అనే నిబంధనలు ఉన్నప్పటికీ వాటిని తుంగలో దొక్కి ఈరోజు తక్కువ స్పేస్ తో పార్కింగ్ సదుపాయం ఇవ్వడం జరిగింది. దీనిని నిబంధనలు మొత్తం సరిచేసి ఇటువంటి సంస్థలపై చర్యలు తీసుకుని ఏదైతే నంద్యాల పట్టణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని చెప్పేసి మేము మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున కోరుకుంటున్నాం.
నంద్యాలలో నూతనంగా ఒక భారీ కార్పొరేట్ స్థాయి పేరుతో CMR షాపింగ్ మాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క నంద్యాల జిల్లా కేంద్రం తర్వాత ఇటువంటి మాల్స్ రకరకాల సంస్థలు వస్తున్నాయి, దానికి మేము సంతోషం వ్యక్తం చేస్తాం. కానీ ఒక ముప్పై అడుగుల రోడ్డు ఉన్నటువంటి రోడ్డులో నిత్య వేలాది వాహనాలు రాకపోకలు సాగించేటువంటి రోడ్డులో మున్సిపాలిటీ అధికారులు ఒక భారీ కార్పొరేట్ స్థాయి షాపింగ్ మాల్ కు, CMR షాపింగ్ మాల్ కు ఏ రకంగా మీరు అనుమతులు ఇచ్చారు? అక్కడ ఉదయం నుంచి వేల సంఖ్యలో ట్రాఫిక్ జరుగుతుంది, రాకపోకలు జరుగుతుంటాయి. అంటే ఆ రోజు CMR షాపింగ్ మాల్ ఏర్పాటు చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా రోజు గంటల కొద్ది ట్రాఫిక్ జామ్. దీనివల్ల విద్యార్థులు నష్టపోతున్నారు, సమయానికి ఇంటికి వెళ్ళలేకపోతున్నారు, స్కూళ్ళకి వెళ్ళలేకపోతున్నారు, కాలేజీలకు వెళ్ళలేకపోతున్నారు. అందుకోసం అని చెప్పేసి మేము ఈ రోజు నంద్యాల జిల్లా గౌరవ కలెక్టర్ మేడం గారికి ఈ యొక్క సమస్యను విన్నవించడం జరిగింది. అమ్మా, ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించాలి. రోజు గంటల కొద్ది ట్రాఫిక్ జామ్ అవుతుంది. గతంలో రోడ్ల విస్తరణ జరిగినప్పుడు అప్పుడు బైర్మల్ స్ట్రీటు, అదేవిధంగా అక్కడ అక్కడ మాత్రమే జరిగింది, గాంధీ చౌక్ లో మాత్రమే జరిగింది. ఇక్కడ శ్రీనివాస్ సెంటర్ లో రోడ్డు విస్తరణ జరగలేదు, అక్కడ అరవై అడుగులు రోడ్డు వేసినారు. ఇక్కడ ఇక్కడ ప్రధాన రహదారిని ఇంకా అప్పుడు విస్తరించలేదు. ఇది ముప్పై అడుగుల రోడ్డులో మాత్రమే ఉంది. ఈ ముప్పై అడుగుల రోడ్లో వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తుంటారని చెప్పేసి మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేడం గారు తక్షణమే స్పందించి వీటిపైన చర్యలు తీసుకున్నామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. తక్షణమే దీనిపైన అధికారులు చర్యలు తీసుకోవాలా? మున్సిపాలిటీ అధికారులు కూడా మీరు ఏ రకంగా బిల్డింగ్లకు పర్మిషన్ ఇస్తున్నారో, five plus one, six six plus one ఏ రకంగా మీరు పర్మిషన్ అర్థం కావడం లేదు. ఇంత భారీ షాపింగ్ మాల్ ను మీరు అసలు ఒక పార్కింగ్ లేకుండా మీరు ఏ రకంగా పర్మిషన్ ఇచ్చినారో మాకు అర్థం కావడం లేదు. దీనిపైన మున్సిపాలిటీ అధికారులు కూడా అధికారులు స్పందించి వీటిని పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రజా సంఘాలు కోరుతున్నాం.